నేను రాంగ్ అట్టుగా వచ్చిందా? బ్యాగ్ తెచ్చుకున్నా.
పట్టుకోపో.
నా బ్యాగ్ నాకు.
బాబా అన్ని పెట్టుకున్నావా? అన్న బొంతలు చీరలు గిట్లా.
నా నా లంగాలు విండే లంజ కొడుకేవాడు.
నిన్ను నా హిడేం చెయ్యగలను? నీ లంగాలు మింగటానికి వచ్చిన ఆయన నేను నా ఇజ్జత్ తీయబట్టి మై పయ్యన.
నీ ఇజ్జతేంద్ర లంజ కొడుకు ఊరు పంచుకుంటే నా ఇల్లు వీనికే పోనా లంజ కొడుకు?
అయితే జీవన్ దీని లంగాల మీదనే పోయింది నా పని వాడు. ఇంకా నీ పుణ్యం భార్యలు మింగేది వీడంటలేవు.
నా ఇల్లు నువ్వు ఉతుకుతాను అవుతలేవా?
ఏ పో చదువు
నా నా ఇల్లు నువ్వు ఎవరికి వచ్చింది?
నాకే వచ్చింది పో.
మరి అంతే
పిండి తప్ప రేపటి సంది ముజగచ్చ బాత్రూంలో పెట్టుకో
పోతానా?
పో.
గీతగాంగా వచ్చినాక ఎవరు ఉంటారు? అయ్యా నేను పోతాను,
అయ్యలేదు కుయ్యలేదు పో.
నేను పోతాను. కానీ ఉట్టి
ఏమన్నా తెచ్చుకో.
ఆగే
ఉట్టి ఉట్టి మీద తొక్కున్నది, గంజుల భూ ఉన్నది పైలం.
నాకు తెలియదు
అదేంటంటే మోడా. అయ్యా
ఏంటి
నేను పోతానని నా ఐదో బెంగ పెట్టుకొని ఎక్కువ తక్కువ ఆకులు ఎవరు ఖరాబ్ అయితే
ఆయన ఇంకేం చేయాలి?
నువ్వు నేను పోయి నన్ను రంది పెట్టుకొని ఆగమాగం పిచ్చనాలు తిరిగి సిసి రోళ్ళ పొంటి వండకు.
చూడు
అంత బురద ఉన్నది ఆ సిసి రోడ్, అంత కట్టలు కట్టిర్రు. నువ్వు నువ్వే బురదలన్నా వండేవు అయ్యా.
కట్టలు కట్టి
నా పెళ్ళమైందని నువ్వు అక్కడిక్కడ దాయి పెంట పొందాల ఇట్లా వండకు.
నీ పెళ్ళం మునిగిపోతే కొబ్బరికాయ కొడతా పో నేను.
నేను పోయినాను అయ్యా, నువ్వు కూడి తినక ఆగమాగం తిరగకు.
చాలు మళ్ళగా
సిప్పల తొక్కున్నది, గంజుల పువ్వు ఉన్నది పైలం.
పో.
అయ్యా నేను పోతాను పైలం.
అరే పోవే, నీవు నన్ను ఒరియకు పోవే.
పోతానా?
అరే పో చెప్తలేదా?
అరే మా వాళ్ళ ఇంటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా. మా వాళ్ళ ఇంటికి నేను వెళ్ళిపోతా.
నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా. ఏయ్ నీ వల్ల ఇంటికి నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే కొట్టుకుంటూ తిట్టుకుంటూ నిన్ను తీసుకొస్తా, నిన్ను తోలుకొస్తా.
కొట్టుకుంటా తిట్టుకుంటా నన్ను తీసుకత్తే నన్ను కత్తే నొట్టున్న భూతంతా నేనెల్ల కక్కుతావు, నేనెల్ల కక్కుతావు. ఎందుకోకుంటా నేను ఊకోను, మాట మాట అంటా ఈ కాడ నుంచి.
ఏమిటి ఆడదానా? ఏయ్ మాట కాదు, నిన్ను అట్ట ఉన్న పోతుంది ఎందుకు వెళ్ళ అక్కల పిల్ల మూలకున్న ములుగట్టే నేనెందుకుంటా నీ సాఫ్ చేస్తా.
మూలకున్న ములుగడ్డ నువ్వు అందుకోని సాపు చేస్తే, మూలకున్న చీపురుగడ్డ నేను అందుకుంటా నీ ముఖం మీద చూడు.
ఏమిటి ఆడదానా? మూలకున్న చీపిరి కట్టను ఎందుకు అందువల్ల నా మొగ్గ మిక్కిలేదే?
ఏయ్
నా మొగ్గ మిక్కిలేదు ఎందువల్ల పిల్ల ప్రభాస్ అంతా మనిషిని నా ఏడు పోయిందా చూడు.
ఏడ మరి
లెమిడి బామ్మర్దంటావు చేతులు భువనగిరి భవనాన్ని నేను ఉంచుకుంటా, పెళ్లి చేసుకుంటా. ఏయ్ భువనగిరి భవనాన్ని నేను పెళ్లి చేసుకుంటా.
ఇంత మొగోడా ఎందుకు పరువు తీయాలనుకున్నా? ఈ ఊళ్ళో నీకోసారి ఉంటది, నాకోసారి ఉంటదా? నువ్వు తినే తిండి వేరా, నేను తినే తిండి వేరా? నీకున్న రేషం నాకు లేదా? నీకోసారి నాకోసారి ఉంటదా? నువ్వు బొనగిరి పోగందా నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే, బొనగిరి పోగందా నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే, నేను సిద్ధిపేట సిక్కులోని నేను ఉంచుకు పోతానా
ఓ అబ్బా, శరసాగం రాత్రి సిక్కులోడు ఎక్కడున్నాడో కానీ అగో ఆజ్ఞల దుర్గానున్నాడు, దుర్గా నన్ను పట్టుకొని చేసుకో.
పోతానా? ఏంది మరి ఆయనకే పెళ్ళం దొరుకుతుంది, నా నా మొగడు దొరకడా? నా నేను సిద్దిపేటకు పోయి ఆయన అనుకున్నాడు కచ్చుకుంటా.
ఏ సిద్ధిపాటకి ఇప్పుడు అందరూ నార్లపురం దుర్గన్న అయితే ఆజ్ఞలు ఉన్నాడు.
ఓరి దేవుడు, ఇది అన్నంత పని చేస్తే ఇది నా ఇద్దరు పోతుంది. అందమైన గువ్వవే నిన్ను ఎవరు ఏమనలే. ఏయ్ అందమైన గువ్వవే నిన్ను ఎవరు ఏమనలే. నాకు తోడై వచ్చినా నీడై ఉన్నా.
నన్ను ఎవరు ఏమనలేవు, నేనేమనలే.
ఏడ పెట్టాలి దీన్ని?
పోయా కొయిరేలు దేవుని తాతు తాగుతూ పెట్టు,
ఆ పదవులు ఎక్కడ పెట్టా?
తాగుతు కింద పెట్టు.
ఆహా ఇగో.